ఈ ఎడబాటుకి మాట్లాడకపోవడానికి దూరంగా ఉండడానికి తోడిప్పుడు వచ్చిన మరో ప్రమాదం ఏమిటంటే తల్లి తండ్రి పడుకుని మధ్యలో ఫోన్ పెట్టుకుంటున్నారు రాత్రి ఆ ఫోన్ కిరణాలు పెద్దవాళ్ళని ఏం చేయలేకపోవచ్చ రేడియేషన్ పిల్లల మీద ప్రసరిస్తుంది అందున ఐదేళ్ల లోపు పిల్లల మీద ఈ రేడియేషన్ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది దానివల్ల వాళ్ళ మెదడు చచ్చుపడిపోతుంది ఆ కిరణాల కారణంగా ఆధునిక పరిశోధనల్లో బయటపడిన విషయం ఇది ప్రత్యేకించి వైద్యులు నాకు చెప్పి మీరైతే ఎక్కడో చెబుతారని అంటే తప్పకుండా దీన్ని మోగించే పూజ నాది ఎంతకంటే పుణ్యం లేదని చెప్పాను నేను ఆ కిరణాలు పడుతున్నాయి పడుతున్నాయంటే లేజర్ కిరణాలు పక్క మీద పిల్లాడు పిల్లాడు పడుకున్నాడు పదేళ్ళు పిల్లాడు కానీ పిల్ల కానీ ఉన్నారంటే ఫోన్ ఆ పరిసరాల్లో ఉండకూడదు వాడు మన దగ్గర ఉన్నంతసేపు ఫోన్ పక్కన ఉండాల్సింది ఎవరు ఫోన్ చేయని అత్యవసరం చూసుకోవచ్చు ఎవరైనా అత్యవసరమైతే మాట్లాడదు మనం ప్రతి మా మాట్లాడుతూనే ఉంటాం అలాగా పైగా మనకి తరచు ఫోన్లు వస్తూ ఉండడం అనేది ఏదో గొప్పగా భావిస్తున్నారు చాలా మంది